హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం ఈజీగా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా అయితే మనమైతే తయారు చేసేసుకుందాం. మిల్లెట్స్తో ఈ విధంగా అయితే చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకొని అందులోనే వన్ బై టూ కప్ అయితే మిల్లెట్స్ అయితే తీసుకోవాలి. కొర్రలు కానీ అండు కొర్రలైనా తీసుకోవచ్చు. అందులోనైతే వాటర్ అయితే యాడ్ చేసుకొని అయితే ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని అయితే ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకొని ఎయిట్ అవర్స్ వరకు అయితే నానబెట్టుకోవచ్చు. ఒక ఒక నైట్ అంతా అయితే నైట్ నానబెట్టుకోవచ్చు. మీకు మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. ఇవి ఇట్లనైతే ఒక ఎయిట్ అవర్స్ వరకు అయితే సోక్ అయితే చేసుకోవాలి. ఒక నైట్ అంతా అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే నేనైతే సోక్ చేసుకున్న ఓవర్ నైట్ అయితే సోక్ చేసుకున్న వీటిలోనైతే తీసుకొని మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోనే ఇప్పుడైతే అందులో ఉన్న వాటర్ అయితే ఇప్పుడు ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిల్లెట్స్ ఉన్నాయి కదా అండి, ఇవైతే మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. బరక అయితే గ్రైండ్ అయితే చేసుకోవాలి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు అదే వాటర్లోకి అయితే ఇప్పుడు ఇదైతే యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ అయితే వేస్ట్ చేయకుండా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ అయితే చేసుకోవాలి. మన క్వాంటిటీ బట్టి మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. దానికంటే ఎక్కువ అయితే యాడ్ చేసుకోకుండా మీ క్వాంటిటీ బట్టి అయితే యాడ్ చేసుకోండి. ఇదైతే ఇట్లా లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఇదినైతే చేసుకోవాలి. కొన్ని అయితే ఎక్కువనే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది అయితే ఒక టూ మినిట్స్ వరకు అయితే బాయిల్ అయితే చేసుకోవాలి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే బాయిల్ అయితే చేసుకోవాలి. ఇదైతే చిక్కా అవుతుందండి. మనకి పల్సగా కావాలంటే పల్సగా, లేకపోతే చిక్కా కావాలంటే చిక్కా కూడా చేసుకోవచ్చు అండి. ఆ తర్వాత ఒకసారి మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోండి.
ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా తెలుగు న్యూ వంటలను అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోనైతే ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. జీలకర్ర కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత క్యారెట్ అయితే తురిమింది అయితే తీసుకోవాలి. ఒక రెండన్నా రెండైతే క్యారెట్లు అయితే ఈ విధంగా అయితే తురిమి ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి ఇట్లానైతే ఫ్రై అయితే చేసుకోవాలి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఆ తర్వాత చిటికెడంతా పసుపునైతే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మిక్స్ అయితే చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే మిరియాల పౌడర్ అయితే మన కారానికి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే కావాలి. ఈ మిల్లెట్ జావా డయాబె డయాబెటీస్ ఉన్నవారు, షుగర్ ఉన్నవారు, వెయిట్ లాస్ కావాలనుకుంటే ఈ విధంగా అయితే మీరైతే తప్పకుండా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ లాగా కూడా మార్నింగ్ అయితే మార్నింగ్ టైంలో కూడా తినవచ్చండి. ఇప్పుడైతే ఇదైతే ఇందులోకి అయితే యాడ్ చేసుకొని అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. ఇదైతే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్ కోసం మా తెలుగుని వంటలను అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎర్లీ మార్నింగ్లో ఈ విధంగా మీ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టం కొద్దీ తింటారు. ఈ విధంగా చేసి పెట్టండి. మీరైతే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. మీరు ఎలాంటి రెసిపీస్ కావాలనుకున్నా కానీ కామెంట్ అయితే తప్పకుండా చేయండి. Thank you for watching this video.